ఆర్బీకేలు ఏర్పాటు చేసి విత్తు నుండి విక్రయం వరకు రైతుకు బాసటగా నిలిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. పంటలు వేసుకునే సమయంలో రైతాంగానికి చేయూతగా రైతు భరోసా ఇచ్చారు. ఇరవై వేలు రైతులకు ఇస్తామని చెప్పి ఎగనామం పెట్టాడు చంద్రబాబు. నేడు ఐదుకి ఆరుకి వడ్డీకి అప్పులు తెచ్చి రైతులు అప్పుల పాలవుతున్నారు. ఇరవై నాలుగు గంటల్లో ధాన్యం డబ్బులు వేస్తామని ప్రగల్భాలు పలికిన నాదెండ్ల మనోహర్ డబ్బులు ఎక్కడ వేశారో చెప్పాలి. ధాన్యం డబ్బుల కోసం మంత్రి దుర్గేష్ ను రైతులు నిలదీస్తున్నారని మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు మండిపడ్డారు.
దేశంలో ఇవాళ భారతదేశంలోనే మరి తొలిసారిగా గ్రామస్థాయి ఆర్బీకే వ్యవస్థను ఏర్పాటు చేసి విత్తు నుంచి విక్రయం వరకు, రైతు విత్తు వేసిన కాడి నుంచి విక్రయం వరకు కూడా రైతులకి బాసటగా నిలిచిన ప్రభుత్వం జగన్ గారి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు రైతులకి అండగా నిలబడి ప్రతి విత్తు నుంచి కూడా అమ్మకం వరకు కూడా అటు మంచి పురుగుల మందు నాణ్యమైనది, కల్తీ లేనిది, విత్తనాలు కానీ కల్తీ లేనిది, ఎరువులు కల్తీ లేని ఎరువులు అన్ని కూడా మరి ఆర్బీకే ద్వారా రైతులకు అందించి గ్రామంలోనే అందించే కార్యక్రమం చేసిన గొప్ప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఇవాళ తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్ రైతు భరోసా, వైఎస్ఆర్ రైతు భరోసా ఐదేళ్లలో యాభై మూడు లక్షల యాభై ఎనిమిది వేల మంది రైతులకు ముప్పై నాలుగు వేల రెండు వందల మరి కోట్లను నేరుగా బ్యాంక్ ఖాతాలకి జమ చేసిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు. మీరు కూటమికి ఏం చెప్పారయ్యా? మీరు ఎలక్షన్ ముందు ఏ రకంగా మాట్లాడారయ్యా? ఇరవై వేల రూపాయలు వేస్తాం, రైతుల్ని ఆదుకుంటాం, రైతులకు మేలు చేస్తాం అని చెప్పారు. ఏమైనా వేసారా? ఒక్క రూపాయి వేసారా? ఇవాళ రైతులు అల్లాడిపోతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు సరిగ్గా టయానికి క్యాలెండర్ ప్రకారం వాళ్ళకి ఏ రోజున పంటలు వేసుకుంటున్నారు, ఏ రోజున వాళ్ళకి డబ్బులు అవసరం, ఆ సమయానికి డబ్బులు అందించే కార్యక్రమం చేస్తే ఎక్కడా కూడా వడ్డీల బారిన పడకుండా, ఎవరి దగ్గర వడ్డీలు తీసుకోకుండా ఆ డబ్బుని రైతాంగానికి చేయూతగా ఉపయోగించుకుని మన వ్యవసాయం చేసుకుంటాం మొదలెట్టారు. ఇవాళ మీరు ఇరవై వేలని చెప్పి మాయ మాటలు, కళ్ళపుల్లి మాటలు చెప్పి.